డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ బ్లాక్ బస్టర్లు అందుకున్న siddhu jonnalagadda ఇప్పుడు జాక్ మూవీతో ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అయ్యారు. bommarillu bhaskar దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం ఏప్రిల్ 10న గ్రాండ్గా థియేటర్లో రిలీజ్ కానుంది. ఇందులో వైష్ణవి చైతన్య హీరోయిన్గా నటించగా ప్రకాష్ రాజ్ కీలక పాత్ర పోషించారు. ప్రమోషన్స్లో భాగంగా మేకర్స్ తాజాగా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ను నిర్వహించారు. ఈ సందర్భంగా జాక్ మూవీని సీక్వెల్గా ఉంటాయని ప్రకటించారు. siddhu jonnalagadda హీరోగా నటించిన డీజే టిల్లు చిత్రాన్ని ఫ్రాంచైజీగా మార్చిన సంగతి తెలిసిందే. టిల్లు స్క్వేర్ మూవీ హిట్ అవ్వడంతో టిల్లు క్యూబ్ కూడా చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. దీంతో ఇప్పుడు జాక్ సినిమాని కూడా ఫ్రాంచైజీగా మార్చే ఆలోచన చేస్తున్నారా అని ప్రశ్నించగా అవునని సమాధానం చెప్పారు డైరెక్టర్ భాస్కర్. సీక్వెల్ చేద్దామనే అనుకుంటున్నాను, కథలు కూడా రాసి పెట్టుకున్నాను. Jack pro, Jack pro max అనే పేర్లతో వర్షన్స్ రాసుకున్నాను. ఎలా ఉంటుందో చూద్దాం అని దర్శకుడు అన్నారు.